విజయవాడలో ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గమ్మ వారు ఇవాళ అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తున్నారు. శరన్నవరాత్రి మహోత్సవాల్లో మూడో రోజున అన్నపూర్ణాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకుంటున్నారు. ఈ అలంకారంలో ఉన్న దుర్గమ్మను దర్శిస్తే అన్నాదులకు లోటు లేకుండా ఉంటుందని భక్తుల నమ్మిక. ఆ తల్లిని ధ్యానిస్తే ధన ధాన్యవృద్ధి, మధుర భాషణం, ఐశ్వర్య సిద్ధి కలుగుతాయని పెద్దలు చెబుతారు. దీంతో అమ్మవారిని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకుంటున్నారు. మరోవైపు ఇంద్రకైలాద్రిపై భవానీ నామస్మరణ మారుమ్రోగుతోంది. తెల్లవారుజాము నుంచే అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు. అన్నపూర్ణాదేవి అన్నాన్ని ప్రసాదించే మాతృమూర్తిగా ప్రతీతి. ఎడమ చేతిలో బంగారు పాత్రలో ఉన్న అమృతాన్నమును వజ్రాలు పొదిగిన గరిటెతో తన పతి ఈశ్వరునికి భిక్షం వేసిన మహాతల్లి అన్నపూర్ణేశ్వరిగా దర్శనమిస్తున్నారు. దసరా ఉత్సవాలలో అన్నపూర్ణాదేవిని దర్శించుకుంటే అన్న పానీయాలకు కొదవ ఉండదని భక్తుల నమ్మకం. ఇక ఇవాళ విజయవాడకు ఉపరాష్ట్రపతి రాధాకృష్ణ దంపతులు రానున్నారు. మధ్యాహ్నం 3:30 గన్నవరం విమానాశ్రయానికి చేరుకోనున్నారు. అక్కడి నుంచి దుర్గా గుడికి వెళ్లి అమ్మవారిని దర్శించుకోనున్నారు. ఇంద్రకీలాద్రి అమ్మవారిని సాయంత్రం 4:50 సమయంలో ఉపరాష్ట్రపతి దంపతులు దర్శించుకోనున్నారు. దీంతో మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు VIP దర్శనాలు రద్దు చేశారు ఆలయ అధికారులు. ఇక సాయంత్రం 5 గంటలకు పున్నమి ఘాట్ వద్ద విజయవాడ ఉత్సవంలో ఉపరాష్ట్రపతి పాల్గొనున్నారు. దాదాపు 50 నిమిషాల పాటు అక్కడే ఉండనున్నారు. అనంతరం రాత్రి 7:30 గంటలకు గన్నవరం నుంచి తిరుపతి పయనం కానున్నారు. దసరా ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. నిన్న ఒక్కరోజే 60,000 మందికి పైగా భక్తులు అమ్మవారిని దర్శించుకున్నట్లు ఆలయ ఈవో సీనా నాయక్ వెల్లడించారు.